భారత స్వాతంత్ర పోరాటంలో సత్యం, అహింస, స్వదేశీ అనే త్రివిధ సిద్ధాంతాలతో ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహాత్మా గాంధీ గారు తన జీవితంలో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని వార్ధా అనే నేలపై రాశారు. వార్ధా మహారాష్ట్రలోని ఈ ప్రశాంత నగరం గాంధీజీ యొక్క గ్రామ స్వరాజ్ మరియు స్వావలంబన భారతం కలలను ఆవిష్కరించిన పవిత్ర ప్రదేశం. ఇక్కడ సేవాగ్రామం ఆశ్రమం నుండి ఆయన దేశవ్యాప్తంగా గ్రామాభివృద్ధి ఉద్యమాన్ని ప్రారంభించారు. Mahatma Gandhi Institute for Rural Industrialisation ఈ పుణ్యభూమిలోనే స్థాపించబడింది, అంటే MGIRI. ఈ సంస్థ గాంధీజీ ఆలోచనలకే ఆధునిక రూపం. గ్రామీణ పరిశ్రమలు, సాంకేతిక పరిజ్ఞానం మరియు స్వావలంబన అభివృద్ధిని కలిపి గ్రామీణ భారత్ను బలోపేతం చేయడం దీని ప్రధాన లక్ష్యం. ఇక్కడ జరుగుతున్న పరిశోధనలు, శిక్షణలు మరియు ఆవిష్కరణలు గ్రామీణ యువతకు కొత్త అవకాశాల ద్వారాలు తెరిచాయి. ఇప్పుడు మనం ఈ సంస్థలోని విభాగాలను ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. భూమిపుత్రులకు నమస్కారం. ఈరోజు మనం వార్ధాలోని మహాత్మా గాంధీ రూరల్ ఇండస్ట్రియలైజేషన్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాము. ఈరోజు మనం MAHI FEDERATION ఏదైతే రైతు ఉత్పత్తిదారుల సంస్థల యొక్క కేంద్ర ఫెడరేషన్ ఉందో దాని ఆధ్వర్యంలో జరగబోతున్న వర్క్షాప్కి అటెండ్ అవ్వడానికి వార్ధా వచ్చాం. మనం వార్ధాలో ఈ ఇన్స్టిట్యూట్లో ఏ విధమైన ట్రైనింగ్లు అందజేస్తారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. నేను ఇటీవల ఇక్కడ ఒక వర్క్షాప్లో పాల్గొన్నాను. ఇక్కడి అనుభవం, సాంకేతికత మరియు గ్రామీణ అభివృద్ధికి చేస్తున్న అద్భుతమైన పనుల గురించి నిజంగా ప్రేరణ పొందాను. ఈ కార్యక్రమం రైతు ఉత్పత్తిదారుల సంస్థల యొక్క నేషనల్ ఫెడరేషన్ అయిన మాహీ నిర్వహించింది. దీనిలో అన్ని ప్రముఖ రాష్ట్ర ఫెడరేషన్లు పాల్గొన్నాయి మరియు రైతు నాయకులు అలాగే ఎఫ్పిఓ డైరెక్టర్లు అందరూ పాలు పంచుకున్నారు. MGIRI ఈ సంస్థ మహాత్మా గాంధీ గారి గ్రామ స్వరాజ్ ఆలోచనలను ఆధునిక సాంకేతికతతో కలిపి గ్రామీణ పరిశ్రమలను బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ఇది వార్ధా మహారాష్ట్రలోని మగన్వాడి ప్రాంతంలో ఉంది. ఇక్కడే గాంధీజీ తన గ్రామ పరిశ్రమల ప్రయోగాలు మొదలుపెట్టారు. టైం సుమారుగా 9 కావస్తుంది. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ ఇక్కడ చేసుకొని మనం అక్కడ కార్యశాల ఉంది, ఇన్స్టిట్యూట్లోకి వెళ్దాం.
రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకొని అల్పాహారం తర్వాత మేము ఇన్స్టిట్యూట్ లోపలికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడే టిఫిన్ పూర్తి చేసుకొని మేము ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాము. ఎంగిరిలో మొత్తం 6 విభాగాలు ఉన్నాయి. ప్రతి విభాగం గ్రామీణ పారిశ్రామిక రంగాన్ని మరో దిశలో అభివృద్ధి పరుస్తుంది. దీనిలో మొదటిది ఖాదీ మరియు టెక్స్టైల్ విభాగము, రెండవది బయో ప్రాసెసింగ్ మరియు వాల్యూ అడిషన్ విభాగము, మూడవది రూరల్ కెమికల్ ఇండస్ట్రీ విభాగము, నాలుగవది రూరల్ ఇంజనీరింగ్ మరియు ఇన్నోవేషన్ విభాగము, ఐదవది రూరల్ ఎనర్జీ మరియు పర్యావరణ సంరక్షణ విభాగము, ఆరవది మేనేజ్మెంట్ అండ్ రూరల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ విభాగం. ఇలా 6 విభాగాలలో 6 డిపార్ట్మెంట్లలో వారి యొక్క శిక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఎంగిరిలో శిక్షణలు, సెమినార్లు, ల్యాబ్ ప్రాజెక్టులు ఇవన్నీ ఒకే లక్ష్యంతో కొనసాగుతున్నాయి. గ్రామీణ యువత స్వావలంబంగా మారి తమ గ్రామాల్లోనే పరిశ్రమలు నెలకొల్పాలి. అలాగే గ్రామీణ యువతకి మరియు గ్రామీణ వాతావరణానికి గ్రామీణ ఆర్థిక తోడ్పాటును అందించాలనేదే దీని యొక్క ముఖ్య లక్ష్యం.
నమస్తే అండి. ఈరోజు మనం ఈ రూరల్ డెవలప్మెంట్ కింద వచ్చినాం. ఈ మిషనరీస్ ఎలా ఉంటే రైతులు వారి యొక్క ఉత్పత్తులను ఏ విధంగా బై ప్రోడక్ట్ చేసుకోవచ్చు, ప్రాసెసింగ్ చేసుకోవచ్చు, ప్యాకింగ్ చేసుకోవచ్చు, బ్రాండింగ్ చేసుకోవచ్చు అనే విధంగా తెలియజేస్తున్నాం. మొత్తం ఈరోజు అందరూ మన రైతులందరూ ఉన్నారు. మీరందరూ మనం రైసీ కానీ, ప్రాసెస్ కానీ, పల్పర్ కానీ, అట్లాగే షుగర్ కేన్ కానీ, ఇట్లాంటివి కానీ ఇవన్నీ కూడా ఏంటంటే బై ప్రోడక్ట్ చేసుకునే వాళ్ళు వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవడానికి ఈ విధంగా ఇవన్నీ ఉన్నాయి.
పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రం వీటిని పంచగవ్యములు అంటారు. ఇవి మన గ్రామాల్లో విరివిగా అందుబాటులో ఉంటాయి. వాటిని విలువ జోడింపు అనగా వాల్యూ అడిషన్ ద్వారా రకరకాల ఉత్పత్తుల తయారీని ఇక్కడ నేర్పుతున్నారు. గోమయంతో తయారైన ఫేస్ వాష్లు, హ్యాండ్ వాష్లు, అలాగే షాంపూలు, ఇలా రకరకాల ప్రోడక్ట్లను ఇక్కడ ఎలా చేయాలో నేర్పిస్తారు. దానికి సంబంధించిన వివరాలు వర్క్షాప్లో తెలియజేశారు. గ్రామీణ వాతావరణంలో మనకు ఈజీగా దొరికే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయము, గోమూత్రముతో ఇక్కడ రకరకాల ప్రోడక్ట్లను చేసి చూపించారు. అందులో అగరబత్తీలు, దోమలకు రిపెలెంట్ కాయిల్స్గా వాడేవి, హ్యాండ్ వాష్లు, షాంపూలు, అలాగే గృహోపకరణాలకు అలంకరణగా వాడే ప్రోడక్ట్లు కూడా ఇక్కడ ఎన్నో చూపించారు.
పశు సంబంధమైన వ్యాధులను ఎదుర్కోవడానికి కూడా ఆయుర్వేదంలో కలిగిన స్ప్రేలను, అలాగే దోమలను పారదోలడానికి రకరకాల పదార్థాలను, షాంపూలను, అలాగే హెయిర్ కండిషనర్లను కూడా వీళ్ళు గోమయంతోనే తయారు చేయడం వీరి యొక్క ప్రత్యేకత. దీనికి సంబంధించిన శిక్షణను కూడా ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఇస్తున్నారు. ఇది మనం నిరంతరం వాడే ఫినాయిల్. దీనిని గోమూత్రంతో తయారు చేసి ఇక్కడ ప్రదర్శనకి ఉంచారు. ఇలా రకరకాల గృహోపకరణాలను కూడా గోమయంతో తయారు చేస్తున్నారు. ఇది గోమయంతో తయారు చేసిన అగరబత్తి మరియు ఇతర సుగంధ ద్రవ్యాల యొక్క ప్యాకింగ్ బాక్స్. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది. దీనిని అమ్మి చాలా మంచి లాభాలు సంపాదిస్తున్నట్టు వారు తెలియజేస్తున్నారు.
हो जाए। अब ये 8 घंटे बाद में जो सोप का बड़ा पीस तैयार होगा, ये यहाँ पे।
ఇక్కడ గోవు మూత్రంతో అలాగే గోవు పాలతో తయారైన సోపులను ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకోవాలని ప్రొఫెసర్ చూపిస్తున్నారు. ఇక్కడ ప్లేట్ లాగా ఉన్న దానిపైన సోప్ షీట్ పెట్టి దాన్ని లాగిన తర్వాత వెంటనే దీర్ఘచతురస్రాకారంలో ఉన్న సబ్బులు కట్ అవ్వడం జరుగుతుంది. దానిని ఆ ముక్కలను సేకరించి పక్కనే ఉన్న మరొక మిషన్లో పెట్టడం జరుగుతుంది. దీనిని సోప్ షేపింగ్ మిషన్ అంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్న సోప్ డై పైన ఆ దీర్ఘచతురస్రాకారంలో కట్టైన సబ్బులను ఉంచి కింద కాలుతో ప్రెస్ చేసినట్టయితే పైన ప్రెషర్ ఏర్పడి ఆ సోప్ అనేది రౌండ్గా మనకు కావాల్సిన షేపులో కట్ అవ్వడం జరుగుతుంది. అలాగే దానిపైన మన బ్రాండ్ యొక్క లోగో, పేరు కూడా రావడం జరుగుతుంది. ఇది బయోప్రాసెసింగ్ డిపార్ట్మెంట్. రైతులు వారు పండించిన పండ్లు, కూరగాయలు మెషిన్ల ద్వారా శుభ్రపరిచి, అంటే క్లీనింగ్ అండ్ సార్టింగ్ చేసి అధిక లాభాలతో ఎలా గడించాలో వాళ్ళు నేర్పిస్తున్నారు. అంతేకాకుండా పండ్ల యొక్క జ్యూస్ మరియు పల్ప్, అలాగే కెచప్ లాంటి వాల్యూ అడిషన్ ఎలా చేయాలో, అక్కడ బాటిల్ ఫిల్లింగ్ ఎలా చేయాలో, అలాంటి మిషన్లు ఏ విధంగా పనిచేస్తాయి, ఎంతలో దొరుకుతాయి అనే సమగ్ర సమాచారాన్ని కూడా వీళ్ళు అందిస్తున్నారు. అంతేకాకుండా ఈ సంస్థలో ఉన్న మిషనరీని ఉపయోగించుకొని కేవలం నెలకు 5,000 కట్టడంతో రైతులు ఇందులో ఉన్న మిషన్లన్నీ వాడుకోవచ్చు. ఎన్ని క్వింటాలైనా శుద్ధిపరచుకొని అమ్ముకోవచ్చు.
ఇది రూరల్ ఇంజనీరింగ్ మరియు ఇన్నోవేషన్ విభాగము. దీనిలో వ్యవసాయ యంత్రాలు, నీటి శుద్ధి పరికరాలు, అలాగే సోలార్ డ్రయర్లు, బయోగ్యాస్ ప్లాంట్లు, అతి తక్కువ ఖర్చుతో యంత్రాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్నది బయోచార్ ఫర్నేల్, అంటే బయోచార్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే సేంద్రియ కర్బనము రైతుల యొక్క పొలాల్లో తగ్గినప్పుడు దాన్ని ఏ విధంగా ఈ పరికరాన్ని ఉపయోగించి పెంచుకోవాలో ఇక్కడ వివరిస్తున్నారు. ఇది అలా అనేకమైన స్టార్టప్లకు దారితీస్తుంది. గ్రామీణ యువత ఇంజనీరింగ్ కళలతో మరింత ముందుకు పోయే అవకాశం ఉంటుంది. గ్రామీణ ఉత్పత్తుల నాణ్యత పెంచుకోవడానికి ఈ డిపార్ట్మెంట్ ఎంతగానో సహకరిస్తుంది. పంట తీసిన తర్వాత మిగిలిన వ్యర్థాలను ఈ ఫర్నల్లో వేసి ఆక్సిజన్ లేని సమయంలో మండించడం ద్వారా ఈ విధమైన చార్కోల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది దూది కట్టెలు అంటే పత్తి కట్టెలతో తయారు చేసిన ఆర్గానిక్ కార్బన్ని వీరు చూపిస్తున్నారు. ఈ బయోచార్ ఫర్నేస్ని రైతుల యొక్క పంట పొలాల్లో ఏర్పాటు చేసి పంట వ్యవసాయ ఉత్పత్తుల వ్యర్థాలను దీంట్లో కాల్చడం ద్వారా సేంద్రియ కర్బనం శాతాన్ని మనం పెంచుకోవచ్చు. ఇది ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఇందులో సోలార్ లైట్లు, ఎల్ఈడి బల్బులు మరియు అలాగే స్ట్రీట్ లైట్లు, కంప్యూటర్ మరియు మొబైల్ రిపేరింగ్లు నేర్పిస్తారు. ఇది నేర్చుకోవడం ద్వారా ఇంజనీరింగ్ ప్రతిభ ఉన్న గ్రామీణ యువతకు ఎంతో లాభదాయకం మరియు వారున్న చోటే జీవనోపాధి పొందడానికి మంచి ఆదాయ మార్గంగా ఇది కనిపిస్తుంది. ఇది బయోచార్కోల్ బ్రికెట్స్ మేకింగ్ మిషన్. అంటే ఇంతకుముందు సేంద్రియ కర్బనం లాగా తయారు చేసిన నేల బొగ్గు లాంటి పదార్థాన్ని ఇందులో మనం ఇటుకలుగా తయారు చేసుకోవచ్చు. అది చాలా తక్కువ శక్తితో ఎక్కువ ఉష్ణాన్ని ఇస్తుంది, అలాగే ఎక్కువ రోజులు మన్నుతుంది. ఇది బాటిల్ లిక్విడ్ ఫిల్లింగ్ మిషన్ మరియు సీలింగ్ మిషన్. ఇది ఏ విధంగా తయారు చేస్తారు, ఇది ఏ విధంగా పనిచేస్తుందన్న వివరాలు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇది rural craft and engineering division. ఈ డిపార్ట్మెంట్లో రకరకాల మట్టి కుండలు, ప్రతిమలు, విగ్రహాలు ఏ విధంగా తయారు చేస్తారు, వాటిని మార్కెటింగ్ ఏ విధంగా చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ నేర్పిస్తున్నారు. ఇది హ్యాండ్మేడ్ పేపర్. ఇది పేపర్ గుజ్జు, కలప గుజ్జుతో చేతితో తయారు చేసిన కాగితము. దీన్ని స్పెషల్ లెటర్స్ రాయడానికి వాడతారు.
ఇది రూరల్ కెమికల్ ఇండస్ట్రీ విభాగము. దీనిలో సబ్బులు, డిటర్జెంట్లు, అగరబత్తీలు, బయోఫర్టిలైజర్స్ తయారీ, అలాగే పర్యావరణ హిత రసాయన ఉత్పత్తులు ఏ విధంగా తయారు చేయాలి, చిన్న స్థాయి గ్రామీణ యూనిట్లకు ఫార్ములాలు, గైడ్లైన్స్లు ఏ విధంగా తయారు చేయాలి అనేది ఇక్కడ నేర్పిస్తున్నారు. సులభమైన యంత్రాలు మరియు ప్యాకేజింగ్ పరిజ్ఞానము ఇక్కడ అందుబాటులో ఉంది.
इसमें प्याज है, लहसुन है, कुछ वेजिटेबल्स है जैसे टमाटर है, जो मतलब।
ఇది ఎసెన్షియల్ ఆయిల్స్ విభాగము. అంటే మన దగ్గరలో దొరికే చిన్న చిన్న వృక్షజాతి ద్వారా నూనె తీసి దాని యొక్క సుగంధ ద్రవ్యాల్లోకి వాడుతూ ఉంటారు. సబ్బుల్లోకి, సెంటుల్లోకి, అలాగే ఫ్రాగ్రెన్స్లోకి వాడుతూ ఉంటారు. అట్లాంటి రూరల్ కెమికల్స్ని, ప్లాంట్ బేస్డ్ కెమికల్స్ని ఏ విధంగా ఎక్స్ట్రాక్ట్ చేయాలి, వాటిని ఏ విధంగా వాడుకోవాలనేది ఈ ల్యాబ్లో వీళ్ళు చెబుతున్నారు. ఇది ఖాదీ మరియు టెక్స్టైల్ విభాగము. ఖాదీ ఉత్పత్తి, స్పిన్నింగ్, వీవింగ్, డైయింగ్లో ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. ఖాదీ యంత్రాల ఆధునిక రూపకల్పనను, అలాగే గ్రామీణ మహిళలకు ఉపాధి అవకాశాలు ఖాదీలో ఉండే విధంగా చూస్తున్నారు. సహజమైన రంగులు, అలాగే ఎకో ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ పైన ఇక్కడ పరిశోధనలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఖాదీ ఉత్పత్తుల ప్రమోషన్స్ని ఇక్కడ కేవీఐసి ద్వారా వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఖాదీని ఎలా తయారు చేయాలి, దానికి రకరకాల డిజైన్లు, అలాగే ఫ్యాషన్కి తగ్గట్టుగా రకరకాలుగా ఎలా మార్చాలనేది వీళ్ళు శిక్షణ ఇస్తున్నారు. ఇందులో బ్లాక్ ప్రింటింగ్ టెక్నాలజీ కూడా వాడుతున్నారు. ఇక్కడ వాడే సహజమైన రంగులకు వాళ్ళే ఒక క్యాటలాగ్ని రూపొందించారు. ఇక్కడ ఖాదీకి వాడవలసిన చెట్ల నుండి మరియు మొక్కల నుండి తీసిన సహజమైన రంగులపై పరిశోధన జరుగుతుంది. ఇది ఎలక్ట్రానిక్ డైయింగ్ పరికరము. ఇది ఖాదీకి కావాల్సిన రంగులు అద్దడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతటితో 6 డిపార్ట్మెంట్లు పూర్తయ్యాయి. ఈ అవకాశం ఇచ్చిన MGIRI వారికి అలాగే మాహీ ఫెడరేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమం పైన ఫీడ్బ్యాక్ తీసుకుందాం.
WARDHA సేవాగ్రామంలో జరిగిన ఎఫ్పిసిల ట్రైనింగ్ ప్రోగ్రాంలో సబ్బులు తయారు చేయటం, అట్లాగే ఫ్లోర్ క్లీనరు, నిత్యావసరాలకు సంబంధించిన అన్ని తయారు చేసే విధానం నేర్పే విధానం చూడటం జరిగింది. ఇది ఎవరైనా కుటుంబం అంతా భార్యాభర్తలు వాళ్ళ పిల్లలు కలిసి వచ్చి నేర్చుకుంటే చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకుని డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని నిరుద్యోగంతో ఉన్న వాళ్ళు, యువత యువకులు ఎవరైనా సరే వినియోగించుకోవచ్చు. ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు పోయి సంపాదించిన దానికన్నా దీనిలో ఎక్కువ సంపాదించిన అవకాశం ఉంది. వినియోగదారులకు సరైన ఉత్పత్తులు ఇచ్చామనే సంతృప్తి ఉంటుంది. దీన్ని మన వాళ్ళంతా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. సాధారణ ప్రజల్ని అసాధారణ ప్రజలుగా మారడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఎఫ్పిఓలు ఫామ్ చేయాలి, రైతులను, సన్నకారు రైతులను, చిన్న రైతులుగా ఉన్న వాళ్ళని పెద్ద రైతులుగా, ఎంటర్ప్రెనర్స్గా మార్చాలి యువకులను అని చెప్పి దీన్ని ప్రారంభించారు. కాబట్టి దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఇది ఒక మంచి నిర్ణయంగా భావిస్తూ ఎంఎస్ఎంఈ కింద లోన్స్ తీసుకొని మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వడానికి ఒక చిన్న మార్గం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలను మలుచుకొని సాధారణ ఉన్నటువంటి యువకుడు కూడా మంచిగా తయారు కావడానికి ఒక మార్గం ఉంది ఇక్కడ. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని దీన్ని ఈరోజు చూసిన తర్వాత నాకు అనిపించింది, ప్రతి ఎఫ్పిసి కూడా ఈ ట్రైనింగ్ ఇవ్వాలని, వాళ్ళకి ఉన్నటువంటి డైరెక్టర్స్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇప్పించాలని నాకు అనిపించింది. ఇది చాలా బాగుంది. ఇది అందరికి కూడా తెలియజేసి అందరికి కూడా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. ఇట్లు సిబిబిఓ భారతీయ విద్యా కేంద్రం, విశాఖపట్నం.
అందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ MGIRI రావడం వల్ల చాలా విలువైన ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకున్నాము. ఎందుకంటే బయట ప్రోడక్ట్లు చూస్తున్నాం కానీ మేము అది ఎలా తయారు చేస్తారు ఏంటని తెలుసుకునే విధానం, అట్లాగే ఇండివిజువల్గా మనం ఎదగటానికి ఒక ఊర్లో ఉండి మనం ఆదాయం సంపాదించే విధంగా వీళ్ళు మనకి మంచి ఈరోజు వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగినది. ఇది చాలా ఉపయోగకరంగా ఉండేది అందరికీ. సో అందరూ దీంట్లో పాల్గొనవలసింది కోరుతున్నాం.
వార్ధాలోని ఈ సంస్థ గాంధీజీ ఆలోచనలకు ఆధునిక రూపం. గ్రామీణ భారతాన్ని సాంకేతికంగా బలోపేతం చేసే దిశలో ఇది ఒక మార్గదర్శక కేంద్రము. మీకు అవకాశం దొరికితే తప్పకుండా ఎంగిరిని సందర్శించండి. ఒక స్ఫూర్తిదాయకమైన అనుభవం కలుగుతుంది.
ఈరోజు మనం MGIRI
మహారాష్ట్ర వార్ధాలో కార్యక్రమం ముగిసింది. మనం పల్లెటూరులో ఒక సాధారణమైన వ్యవస్థతోని ఎన్ని ఉత్పత్తులు తయారు చేయవచ్చు, ఆ ఉత్పత్తులను ఎఫ్పిసిల మాధ్యమంగా ఏ విధంగా మార్కెట్ చేయవచ్చు అన్న విషయం మీద చాలా మంచి కార్యక్రమం జరిగింది. మా ఇక్కడ సోపుల తయారీ కానివ్వండి, అగరబత్తి తయారీ కానివ్వండి, ఇతరత్ర చాలా రకాలుగా చూపించడం జరిగింది. పంచగవ్య తయారీ ఉత్పత్తుల మీద నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న మిషనరీతోని ఒక కుటుంబం హాయిగా పల్లెటూరులోనే ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మనం సంపాదన చేసుకోవచ్చు. అట్లాంటి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. నేను ఎఫ్పిఓ డైరెక్టర్లకు కానీ ఇతర రైతులకు కానీ సూచించేది ఏమైనా ఉంటే, అది మీరు ఒకవేళ మీ సమయం తీసుకొని రాగలిగితే ఇక్కడ మహారాష్ట్ర వార్ధాలోని ఎంగిరికి వస్తే ఒక 6 రకాల ట్రైనింగ్స్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే MAHI FEDERATION కానివ్వండి, వారాహి ఫెడరేషన్ కానీ సంప్రదించినట్టయితే మేము దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇక్కడ ఈ వీడియోలో ఇప్పటిదాకా మీరు చూసిందంతా ఈరోజు జరిగిన కార్యక్రమం. విషయాలు కల్పిస్తున్నందుకు MGIRI వాళ్ళకి అండ్ అలాగే MAHI FEDERATION వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.